నమస్కారం, Saagara Sakshi News. Kakinada rural Karapa మండలం పాతర్లగడ్డ సమీపంలో కేఎంజే కెనాల్లో గుర్రపుడెక్క తొలగింపు పనులను నీటి సంఘం అధ్యక్షులు ఇరిగేషన్ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాకాలం సార్వా పంటల పరిరక్షణకు గ్రామాల వారి కాలువలలో గుర్రపుడెక్కను తొలగిస్తున్నామని వెల్లడించారు. పెద్దాపురపాడు, అరట్లకట్ట, సంపర, పెనుగుదురు తదితర ప్రాంతాల్లో మురుగు కాలువలు, పంట కాలువల్లో శుభ్రపరిచే పనులు ఇప్పటికే పూర్తి చేసినట్లు వారు చెప్పారు. ఈ సందర్భంగా irrigation D E P Anand Kumar మాట్లాడుతూ కేఎంజే కెనాల్లో సార్వా, రబీ కాలువల పర్యవేక్షణలో భాగంగా గుర్రపుడెక్క తొలగింపు పనుల కోసం ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు మంజూరైనట్టు తెలిపారు. సాగునీటి సంఘాల ఆధ్వర్యంలో పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఇరిగేషన్ ఏఈ నాగిరెడ్డి నాగభవాని, నీటి సంఘాల అధ్యక్షులు తుమ్మలపల్లి శ్రీను, బండారు మురళి, భోగిరెడ్డి కొండబాబు, భోగిరెడ్డి గంగాధర్, వీరంరెడ్డి ముత్యాలరావు, జోకా అప్పలరాజు, దేవు వెంకటేశ్వరరావు, గండి వెంకటేశ్వరరావు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓ అండ్ ఎం వర్క్స్ కింద operation and maintenance of Godavari కెనాల్స్లో భాగంగా కాకినాడ కెనాలు మరియు దాని మీద ఉన్న బ్రాంచ్ ఛానల్స్ అన్నీ కూడా వీడ్ రిమూవల్ మన నీటి సంఘాల ద్వారా అలాగే డిస్ట్రిబ్యూటరీ కమిటీ ద్వారా చేయించడానికి ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మన కేఎంజే కెనాల్ ఈ దీని మీద వీడ్ రిమూవల్ ఈసీ గారి పరిధిలోకి వస్తుంది. ఇది కేఎంజే కెనాల్. మనకి కేఎంజే కెనాల్ని రెండు స్ట్రెచ్లుగా ఈ వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో నలభై ఐదు పాయింట్ రెండు దగ్గర మొదలవుతుంది కేఎంజే కెనాల్, యాభై నాలుగు పాయింట్ నాలుగు దగ్గర మళ్ళీ ఎండ్ అవుతుందండి ఇది.
రండి రండి వెళ్ళరండి. ఎలాగెళ్తే ఎలా రమ్మంటాను కదా.
ఈ రెండు వర్కులకు గాను మొత్తం ఆరు లక్షల పదిహేను వేలు రెండు పంటలకి చెయ్యాలి. ఇది మొదటి పంటలోని రెండో పంటలో మొదటి పంటలో భాగంగా ఈ వర్క్ చేయడం జరుగుతుంది. మళ్ళీ వీడు మళ్ళీ ఆ టైంకి మళ్ళీ వస్తుంది కాబట్టి రెండో పంట సమయంలో కూడా మళ్ళీ ఆ టైంకి రెండోసారి మళ్ళీ చేయడం జరుగుతుంది. అది ఈ వీడ్ రిమూవల్ వర్క్కి సంబంధించి వివరం.
అందరికీ, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ, పెద్దలకు, నీటి సంఘం ప్రశ్నలు అందరికీ నమస్కారం అండి. అలాగే రైతులకు సేవ చేసే అవకాశం ఇచ్చిన నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ పంతం నానాజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అండి.
సత్వ జేబులో ఫోన్.
ఇప్పుడు ప ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాల్వా పంట సాగు సాగు విజయవంతంగా సక్సెస్ అయిందండి. దానికి ముఖ్య కారకులు శ్రీ పంతం నానాజీ గారు. ఆయన ఎమ్మెల్యే కాకముందే సొంత నిధులతోటి పంట కాలువలని, డ్రైనేజీలని బాగా బాగు చేయడం జరిగిందండి. అలాగే దాల్వా పంట అయిపోయిన తర్వాత రీసెంట్గా పెద్దారపాడు డ్రైన్ని ఆక్వా రైతులు రైతుల ద్వారా సమన్వయపరిచి దాన్ని కూడా సక్రమంగా బాగు చేయడం జరిగిందండి. అలాగే ఇప్పుడు తొలకరి పంటకి మేము కూడా అన్ని అన్ని పంట కాలువలని ఈ వీడ్ రిమూవల్ ప్రస్తుతానికి జరుగుతుందండి. Kovvur main drain, K M G canal, Attakatla, Sampara, Kongodu, Attakatla మొత్తం అన్ని వీడ్ రిమూవల్ చేయడం జరుగుతుందండి. ఇంకా ఏమైనా ఎక్కడైనా సమస్యలు ఉంటే మీ దృష్టికి వచ్చినా రైతుల దృష్టికి వచ్చినా మాకు తెలియజేస్తే అన్నీ సక్రమంగా చేసి ఈ పంటలు ముందుకు తీసుకెళ్ళి తర్వాత వచ్చి దాల్వా పంటకు కూడా ముందుగానే దాన్ని సక్రమంగా తీసుకెళ్ళి తీసుకే ప్రయత్నం చేస్తామని పత్రికా ముఖంగా రైతులందరికీ తెలియజేసుకున్నాను. నమస్కారం.
ఎమ్మెల్యే గారు నామినేషన్ వేసి ఎలక్షన్ అయిన తర్వాత మొత్తం అన్ని కాలంలో కూడా అందరికీ రైతులందరికీ కూడా నీరు రావాలి, ఎక్కే రైతుకి కానీ దిగే రైతుకి కానీ ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ఆయన ఎలక్షన్ ముందే మొదలుపెట్టారండి. ఎలక్షన్ నగ్గాక కూడా ఎక్కడో ఎన్నడో లేని విధంగా పది సంవత్సరాలు సుమారు పది సంవత్సరాల నుంచి మేము చూడలేదు ఎక్కడనే. అలాంటి కాలంలో డ్రైన్లు కూడా పూడికతీతలు ఆక్వా రైతులతోటి అలాగే అందరితో మాట్లాడి ఏదో రకంగా రైతులకి ఉపయోగపడేలా కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. ప్రతి రైతుకి కూడా నీరు మొన్న వర్షాలు వచ్చినా సరే నీరు ఎవరికి మొలకకుండా డ్రైన్లో నీరు పోయిందంటే ఎమ్మెల్యే గారు చలవని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే సుమారు పది కిలోమీటర్ల ఇంటికి కొవ్వూరు లాకుల నుంచి అలాగే గొరిపూడి వరకు పది కిలోమీటర్లు ఇది. ఈ రెండు పంటలకు కలిపి సుమారు ఆరు లక్షల రూపాయలు ఈ గుర్రపుడెక్క తీనాకి పూడికి తీనాకి మెయింటెనెన్స్ ఖర్చుల కింద ఇది కూడా డిఈ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇంత మంచి నాయకుడిని మాకు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా పంపించిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మా కరపమండల రైతులందరూ కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.